ఎన్నికల నేపథ్యంలో ప్రస్తుతం ప్రచారం వేడెక్కుతుంది. అయితే రెండు నినాదాలతో కూటమి అభ్యర్థి వనమాడి వెంకటేశ్వరరావు గారు ప్రజల్లోకి వస్తున్నారు. ఒకటి, స్మార్ట్ సిటీ ఏర్పాటు చేసి స్మార్ట్ సిటీతో మేము అభివృద్ధి చేసాం. మరొకటి, ఈ 5 ఏళ్లలో వైసీపీ పాలనలో యువతకి ఉద్యోగ అవకాశాలు ఇవ్వకుండా వాళ్ళని మత్తుకి, గంజాయికి అలవాటు చేసేసి భవిష్యత్తులో శూన్యం చేశారనే కోణంలో రెండు కోణాల్లో ప్రచారాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అయితే ఈ రెండు గెలుపుకి సహకరిస్తుందా అంటే ప్రజలు సహకరిస్తుందనే అంటున్నారు. మీరు ఏ విధంగా ఆయన గెలుపుకి సహకారం చేస్తారు?
సంగాని bangarubABU సహకారం అనేది ఓ పక్కన పెడితే, ఇటువంటి సంగాని bangarubABU చాలామంది కొండబాబు గారు వెనకాల ఉన్నారు. చాలామంది ఆయనకి చేయవలసిన అభిమానంతో చేస్తున్నారు. అది ఒక బీసీఎస్ఎస్టీలో ప్రజలు కూడా కాకినాడ ప్రజలు కొండబాబు గారి మీద కొండంత నమ్మకం పెట్టుకున్నారు. గంజాయి అనే ఒక వచ్చింది కాబట్టి అది కొండబాబు గారి మాట కాదండి, పట్టుకున్నది ప్రభుత్వ అధికారులు, ప్రజలకు చూపించింది మీడియా మిత్రులు. కొన్ని వేల టన్నుల్ని కాకినాడ నగరాన్ని ఒక స్మగ్లింగ్ డంప్ యార్డ్ కింద జీవించారు, ఒక స్మగ్లింగ్ ఊరి కింద జీవించారు, ఒక దందా ఊరి కింద జీవించారు. ఎన్ని గొడవలు అవ్వలేదు, ఎన్ని వ్యవహారం జరగలేదు. కొండబాబు గారు చెప్పారు, కొండబాబు గారు చెప్పారు, కొండబాబు గారు చెప్పడం కాదండి. ప్రభుత్వ అధికారులు గంజా రవాణాలు పట్టుకోవటం, ప్రభుత్వ అధికారులు పట్టుకుంటే పత్రికా మీడియా మిత్రులందరూ కూడా దాన్ని ప్రచారం చేయటం బట్టి కొండబాబు గారు దాన్ని ఎవిడెన్స్ ప్రకారంగా చెప్తున్నారు. కాకినాడ నగరంలో గంజాయి అనే దాన్ని చాలా మొక్కల్ని పండించినట్టు కింద పండించిన పరిస్థితి అది. కొన్ని వేల టన్నులు డ్రగ్స్ విపరీతంగా యువతను పాడు చేశారు. అయ్యో అనేక రకాల మందు, మద్యపానీయాలు అనేక విధాలన్నీ కూడా కొండబాబు గారు ఒక కసి, ఒక డ్రగ్స్ని నుంచి కాపాడాలి, ఒక గంజా నుంచి కాపాడాలి, ఈ రౌడీ దుష్ట శక్తుల్ని ఇక్కడి నుంచి తరిమి కొట్టాలి, ఈ అనేక తప్పుడు పనులు చేసే వాళ్ళందరినీ కూడా తొక్కి పాడేయాలన్న ఒక ఆలోచనతోటి, కసితోటి కాకినాడ నగర ప్రజలని అభివృద్ధి చెందాలని చెయ్యాలి, ప్రజలందరినీ కుర్రలందరినీ కూడా ఎదరికి తీసుకురావాలని, పిల్లల్ని కూడా ఆయన పిల్లలతో భావించి, ఆయన కుటుంబ సభ్యులతో భావించి ఆయన ముందుకు వెళ్తున్నారు. కొండబాబు గారు ఎప్పుడు కూడా ఈ రోజు చెప్పినండి, కొండబాబు గారి వల్లనే కరెంట్ ఎల్ఈడి లైట్లు వచ్చినాయి, కాకినాడ నగరానికి వెలుతురు వచ్చింది, రోడ్లు పడ్డాయి, కుళాయిలు పడ్డాయి, డ్రైనేజీలు పడ్డాయి, అభివృద్ధులు పడ్డాయి, అనేక టిడ్కో అపార్ట్మెంట్స్ కూడా ఆయన వల్లనే వచ్చినాయి. ఎన్నో రకాలుగా ఆయన కట్టినవి, చేయించినవి, చెందినవి ఉన్నాయి. ఆయన ఆయమలో చాలా వరకు ఇవ్వటం జరిగింది. ఆయన సాయశక్తులుగా చేస్తూ ఉంటారు. మంచి చేసేవాడు వెనకాల ఎంతోమంది చెడు కుట్ర బాగులు ఉంటారు. ఆయన ఎంతసేపు కూడా కొన్ని దుష్ట శక్తులను దూరం పెడుతూ ఉంటారు. ఆయన ఈ 5 ఏళ్ల పరిపాలనలో ఆయన చేసిన పోరాటంలో ఈ దుష్ట పాలనపై, దుర్మార్గుల పాలనపై చేసిన నిరంతర పోరాటంలో కాకినాడ కొండబాబు గారు ఒక శక్తిలా పనిచేశాడు. ఆయన ఒంటరి పోరాటం ఇక్కడ బడుగు బలహీన వర్గాలందరినీ కూడా ఇదారు. డ్రైవర్ సుబ్రహ్మణ్యం గారిని చంపేస్తే ఆ రోజున అడ్డుకున్న వ్యక్తి లేరండి ఇక్కడ. వాళ్ళ వ్యక్తిని, వాళ్ళ ఎమ్మెల్సీ అనంతబాబు అనే వ్యక్తిని కాపాడదామని వాళ్ళందరూ తిరిగితే ఒక వనమాడి వెంకటేశ్వరరావు గారే అక్కడ బహుజనుల ఒక ఉలికిని చాటడానికి బీసీఎస్సీ ఎస్టీ మైనార్టీ కాకినాడ ప్రజలపై ఉన్న నమ్మకంతో ఒక బలమైన శక్తిలా విడిచిపడి, ఒక సింహాలా విడిచిపడి ఆ రోజున అక్కడ అడ్డుపడ్డారు సార్. మాటలు చెప్పిన వాళ్ళందరూ కూడా నోటులు లెక్క పెట్టుకున్నవాడు ఎవడు కూడా పనిచేయరు. దొంగ రాజకీయాలు చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. కాకినాడలో ఈ రాజకీయాలన్నీ కూడా చాలా వేస్ట్. కొండబాబు అనేక రాజకీయాలు చూసేశారు. కొండబాబు చాలా మంది చూశారు, మంచి చూశారు, చెడ్డ చూశారు. ఇటువంటి చెంచాగాళ్ళందరం కూడా ఉఫ్ అని ఉదేసిన రోజులు కూడా ఉన్నాయి. ఆయన చేసిన పని ఈ రోజుని ప్రజలపై చాలా అపారమైన నమ్మకం పెట్టుకున్నారండి. వనమాడ వెంకటేశ్వరరావు గారు అంటే ఆయన పేరు చెప్పుకోవడానికి, ఆయన వెనకాల ఉండడానికి, ఆయన కలడానికి కూడా మాకు చాలా ఉత్సాహంతో పేరు చెప్పి రోమాలు కూడా నెక్కబడుతున్నాయి. ఎక్కడికైనా వెళ్ళామంటే అవినీతిని ముందస్తులో అడుగుపెట్టి అడ్డుకునే వ్యక్తి ఎవడైనా ఉన్నాడంటే ఒక వనమాడి వెంకటేశ్వరరావు గారే, అలియాస్ కొండబాబు. కాకినాడ కొండబాబు అంటారా, మీ ఓడేనంటారా, చాలా వరకు ఆయన తక్కువ మంది దిగుతారంటరా, చాలరా మీకు అలాంటి వ్యక్తి ఒకడు ఉంటే చాలన్నారు. అది మా గుండెల్లో నిలిచిపోయిందండి. అలాంటి వ్యక్తి కోసం మేము ఎంతగానో వెళ్తాం, ఎంతవరకు తెగిస్తాం. bangarubABU చేయవలసిన పని ఎంతవరకు ఉంటే అంతవరకు చేస్తారు కూడా.